అందరికీ నమస్కారం అండి. అమ్మవారు మా జీవితాల్లో ఒక పెద్ద అద్భుతమే చేశారని చెప్పాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా అమ్మని వదలకుండా NAVARATRULU చేసిన ఫలితం అమ్మ ఈరోజు నా కళ్ళకు కట్టినట్టు చూపించారు. జూలై 7వ తారీఖున చాలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అర్ధరాత్రి 12ంటికి టైం కూడా చూసుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. కరెక్ట్గా తెల్లవారుజాము 3, 3:30 టైంకి పెద్ద accident అయిందండి. అంతా ఒక్క క్షణంలో అయిపోయింది. ఎలా జరిగిందో ఏం జరిగిందో కూడా తెలియలేదు అసలు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మా కారు వెళ్ళి సిమెంట్ మిక్సర్ని గుద్దుకుని ఉంది. అక్కడ ఉన్న ఇసుకలో కారు కూరుకుపోయింది. ఇల్లు కట్టడానికి వాడే ఐరన్ ఊసలన్నీ కారు కిందకు వెళ్ళిపోయి ఇరుక్కుపోయాయి. పాసింజర్ సీట్ దగ్గర విండో పగిలిపోయి మొత్తం గ్లాసెస్ పడిపోయాయి. పాసింజర్ సీట్ వైపు డోర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. పాప బ్యాక్ సీట్ నుండి కింద పడి సీట్ల మధ్యలో ఇరుక్కుని పోయింది. అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంది. నాకు దాని ఏడుపు మాత్రమే వినిపించింది. వెంటనే పాపని తీసుకుని నా ఒడిలో కూర్చోపెట్టుకున్నాను. అప్పుడే అర్థమైంది నాపై మొత్తం చిన్న చిన్న గ్లాసెస్ ఉన్నాయి. నేను పాసింజర్ సీట్లో కూర్చోవటం వల్ల గ్లాసెస్ మొత్తం నాపై పడ్డాయి. వెంటనే అవి క్లియర్ చేసి పాపని కూర్చోపెట్టాను. పాప బాగానే ఉంది అని తెలిసాకే నాకు మా ఆయనకి ఏమైంది అని చూసుకున్నాము. ఎవరికీ ఏం కాలేదు, ముగ్గురం బాగానే ఉన్నామని తెలిసాకే నా మనసులో ఒక్కటే మాట అండి, అమ్మా జగన్మాత కాపాడేశావు తల్లి మమ్మల్ని, నన్ను నా కుటుంబాన్ని నీ గొడుగు కింద పెట్టి రక్షించావమ్మా అని కళ్ళంటా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. బయట చూస్తే చీకటి, ఎవ్వరూ కనిపించటం లేదు ఆ టైంలో. మా హస్బెండ్ ట్రై చేస్తూనే ఉన్నారు, కార్ రివర్స్ అవ్వటం లేదు. కార్ కింద పక్కన ఉన్న ఇసుక అంతా తీశారు, ఊసలు కూడా అన్నీ బయటకు లాగారు. అప్పుడే ట్రాక్టర్ పైన ఆపద్బాంధవుల్లాగా వచ్చారు కొంతమంది పిల్లలు. హెల్పింగ్కి పిలుద్దాం వాళ్ళని అనేలోపే వాళ్ళే ఏదో గొడవకు వచ్చినట్టు వచ్చారు. తీరా చూస్తే ఆ సిమెంట్ మిక్సర్ వాళ్ళదే. సిమెంట్ మిక్సర్ తిరగబడిపోయి ఉంది. కానీ వాళ్ళు మేమున్న సిచ్యువేషన్ చూసి అక్క అక్క ఏమైనా అయిందా, పాప బాగానే ఉందా అని వాళ్ళే మొత్తం హెల్ప్ చేశారు. ఈ రోడ్ చాలా డేంజర్ అక్క, ఒక్క సంవత్సరంలో 40 యాక్సిడెంట్స్ పైనే అయ్యాయి. ప్రతి యాక్సిడెంట్లోనూ చాలామంది చనిపోయారు. ఎవరో ఒకరు చనిపోవడం, లేదంటే కాళ్ళు చేతులు విరిగిపోవడం. ఈ రోడ్లో accident అయి తప్పించుకున్న వాళ్ళు మీరే అక్క అని చెప్పారు. అప్పుడైతే ఇంకా నా కళ్ళకి ఒకటే భావన వచ్చిందండి, అమ్మ ఏదో నా చేయి పట్టుకుని నన్ను కాపాడినట్టు అనిపించింది.
కార్ టైర్ మార్చడానికి కూడా వాళ్ళే హెల్ప్ చేశారండి. ఇసుకంతా క్లియర్ చేసి, కార్ గ్లాసెస్ కూడా క్లియర్ చేసి మమ్మల్ని కూర్చోపెట్టి పంపించారు. మేము ఒక 6 కిలోమీటర్స్ వెళ్ళామండి అదే కార్లో. రేడియేటర్ డ్యామేజ్ అయిందని తెలిసింది. ఇంకా ముందుకు వెళ్తే కార్ ఇంజన్ సీజ్ అయిపోతుందని అక్కడే ఉంచి మా బావగారికి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. బావగారు వచ్చి కూడా ఒకటే మాట అండి, ఇంత accident నుండి ఎలా బయటపడ్డారు అని. నా నుండి ఒకటే మాట, అంతా అమ్మ దయ అని. అమ్మ కాపాడకపోయి ఉంటే నేను లేను, నా కుటుంబం కూడా లేదండి. ఇంత పెద్ద accident నుండి ఒక్క చిన్న స్క్రాచ్ కూడా పడకుండా ఎవరైనా ఎలా రాగలరండి? అంతా అమ్మ కరుణే కదండి. ఇంత ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా అమ్మ NAVARATRULU చేయటం మానకండి. అమ్మ NAVARATRULU అంత పవర్ఫుల్ అండి. అది ఏ NAVARATRULU అయినా సరే మనకి ఇయర్లో వచ్చే ప్రతి నవరాత్రి ముఖ్యమే. అన్నీ చేయలేకపోయినా దేవీ NAVARATRULU మాత్రం ఖచ్చితంగా చేయండి.